Rayadurgam నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితిపై కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు షర్మిలారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. బుధవారం మధ్యాహ్నం అనంతపురం పర్యటనకు వచ్చిన ఆమె నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించి పార్టీ పరిస్థితిపై ఆరా తీశారు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి అడ్రస్ లేడని, కార్యక్రమాలన్నీ తామే చూడాల్సి వస్తోందని యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు ఊర్వాకిలి అనిల్ కుమార్ షర్మిల దృష్టికి తీసుకెళ్లారు. త్వరలో ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు ఉంటాయని, పార్టీ కోసం కష్టపడే వారికి ప్రాధాన్యత ఉంటుందని భరోసా ఇచ్చారు. పార్టీ పదవులు తీసుకుని కనిపించకుండా పోతే అలాంటి వారిని తొలగించి పనిచేసే వారికి పదవులు కట్టబెట్టేందుకు వెనకాడమని స్పష్టం చేశారు.
సార్లు పోటీ చేశారు.
అవును, ఇన్ఛార్జ్ లేకపోతే ఇంకొకరికి ఇన్ఛార్జ్గా ఒక డెప్యూటీనో లేకపోతే మీరు బాధ్యతలు స్వీకరించి కార్యక్రమాలు చేయండి అని మీకు ఎవరికి ఇవ్వలేదా?
చెప్పాను మేడం, మేము ఇన్ఛార్జ్ ఉండి కానీ మేము చేయడం మాకు కరెక్ట్ కాదన్నా, మాకు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, మీరు ఇన్ఛార్జ్కి చెప్పండి అన్నారు మేడం. నేను ఇక్కడ
అవును, ఇన్ఛార్జ్ లేకపోతే ఎవరో ఒకరు చేయాలి కదా.
ఇప్పుడు మేము చేస్తున్నాం మేడం, మేము మాకున్న టీంతో నేను చేస్తున్నాం మేడం. యూత్ కాంగ్రెస్గా ఇటు లోకల్ పార్టీ
మిగతా నియోజకవర్గంలో పది కార్యక్రమాలు చేస్తే మీ నియోజకవర్గంలో ఒక కార్యక్రమం చేశారు ఎలక్షన్ అయిపోయినప్పటి నుండి.
ఓ రెండు మూడు కార్యక్రమాలు చేశాం మేడం.
ఒకటే చేశారు.
మేడం రాహుల్ గాంధీ గారు
PCC ఆఫీస్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రాయదుర్గంలో ఒకటే ఒక కార్యక్రమం చేశారు ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి. అది వాస్తవం.
ప్రశ్నలో కొంచెం విప్లవం ఉన్నాయి మేడం. మేము లోకల్
ఎవరు చేస్తున్నారు? ఈ మూడు కార్యక్రమాలు చేశారు అంటున్నారు కదా, ఎవరు చేశారు?
యూత్ కాంగ్రెస్గా నేనే చేశాను మేడం.
మీ యూత్ కాంగ్రెస్ ఎంతమంది మెంబర్లు ఉన్నారు?
మేడం ఐదు గారు ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉన్నారు మేడం. కాంగ్రెస్ మేడం
ఐదు మెంబర్లు ఎంతమంది ఉన్నారు?
మెంబర్షిప్ చేయలేదు మేడం. మా జిల్లా అధ్యక్షులు కూడా
మరి యూత్ కాంగ్రెస్ నువ్వు ఎందుకున్నట్టు మెంబర్షిప్ చేసుకోవడానికి కాకపోతే?
మేడం, మా జిల్లా అధ్యక్షులు కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకునే దాఖలు
అవును, మీ జిల్లా అధ్యక్షులు నీ మెంబర్షిప్ ఏం సంబంధం అయ్యా? నీకు పదవి ఇచ్చారు అంటే నువ్వు మెంబర్షిప్ చేయాలని కదా అర్థము.
మేడం చేస్తున్నాం మేడం. కాకపోతే మాకు కూడా బ్యాక్ బోన్ ఉంటే కదా మేడం మేము కూడా చేయడానికి.
దేనికయ్యా నువ్వు కాలేజీలో పోవడానికి, స్కూల్లో పోవడానికి, మెంబర్షిప్ చేసుకోవడానికి నీకు జిల్లా ప్రెసిడెంట్ రావాలనా లేకపోతే నీ కోఆర్డినేటర్ రావాలనా?
అట్లా కాదు మేడం, జిల్లా స్థాయిలో ఏదైనా మాకు ఒక మొన్న మా ఎమ్మెల్యే గారితో ఒక చిన్న ఇష్యూ వస్తే నన్ను మేడం ఎస్ మేడం,
అవసరం లేదు. ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ కి కోఆర్డినేటర్లకి సంబంధం లేదు. ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అపాయింట్మెంట్స్ ఎందుకు జరుగుతాయి అంటే ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికే ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అపాయింట్మెంట్స్ జరుగుతాయి.
ఓకే మేడం, ఫ్యూచర్లో చేస్తాను
నేను ఇంకోటి మీద చెప్పి మెంబర్సే లేరంటే మరి మీరు ఎందుకు గాడిదలు కాసారా?
మేడం. కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఒక్కసారి కానీ మా కార్యకర్తలతో కానీ మాట్లాడతారు, ఎక్కడ ఎక్కడ మా మేడం
అవసరం లేదని చెప్తున్నాను కదా. ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ కి మిగతా పనికి అవసరమే లేదు.
Okay.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.